ఖర్చయ్యే రూపాయి తిరిగి రావని జాగ్రత్తగా ఖర్చు పెట్టే పట్నం నుండి నీకేం తీసుకురాను మంచి పేరు తీసుకురా ఈ ఊర్లో అందరిని మంచోడు అంటారుగా అలాగే పట్నంలో కూడా అందరి చేత మంచివాడు అనిపించుకోవాలి మా అమ్మ కూడా నేను చాలా మంచివాడు అనాలి సరేనా గేదె పాలంత స్వచ్ఛమైన మనసు అనేది నీకంతా మంచి జరిగింది మంచోడికి లోపల అంతా మంచి జరుగుద్ది నీకేం భయం లేదు నీకు అక్కడ ఏ ఇబ్బంది వచ్చినా వెనక ముందు చూడకుండా వచ్చేసే నువ్వు చేసే కష్టానికి ఎక్కడైనా కళ్ళకద్దుకుని పళ్ళు పెట్టుకుంటారు భద్రాచలం ఇదిగో డబ్బు వద్దండి ఒర మాదిగిరి మాత్రం చలం అని ఒక కేకేస్తే చాలు మెరుపల్లే ఓ మాయల్లే వచ్చేవాడి వచ్చి మమ్మల్ని కాపాడేవాడు ఇప్పుడు మేము ఎవరిని కేకయ్యాలయ్యా ఆ కళ్ళంటే నీళ్ళేంటయ్యా పల్లె నదిలి వెళుతుంటే తల్లిని వదిలి వెళుతున్నట్టుంది పద్మచే వద్దనుకున్న నూర్లేని జీవాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి మా గోదారమ్మెరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ఊరు దాటి వెళ్తున్నా అయిన వాళ్లే అవమానించారు పనికి మాలిన వాణ్ణన్న పేరు మోసుకు వెళ్తున్నా రే భద్రాచలం చాలా గొప్పొడివి రాని మా వాళ్ళందరూ అనుకున్న రోజురే మళ్ళీ గట్టు మీద తాలు పెడతారు అప్పుడే ఈ నీళ్ళు మళ్ళీ తాగుతారు తీవించమ్మా పైసలు అంటే గట్లా చూస్తావా ఏందిరా ఏం చేస్తున్నారా ఏ గంటలకు సైట చందాలు వసూలు చేస్తున్నాం ఎవరి కోసం అచ్చి బుచ్చీల కోసం అచ్చి బుచ్చీల వాళ్ళు ఎవర్రా అచ్చి బాబు బుచ్చి బాబు వీళ్ళ సౌండ్ రీ సౌండ్ రీ సౌండ్ రీ సౌండ్ మా దారికి ఎవరన్నా అడ్డొచ్చారా చాకుతో కాదురా చుండ్రుతో చంపేస్తాం గొడ్డలతో కాదురా గోల్లో ఉన్న మట్టితో చంపేస్తాం తూటాలతో కాదురా తుమ్ములతో చంపేస్తాం బుల్లెట్ తో కాదురా బూతులతో చంపేస్తాం రా ఆయుధాలతో కాదురా అరుపులతో చంపేస్తాం ఏంట్రా గోదావరి ఎక్స్ప్రెస్ లో కొట్టేసిన బంగారు గొలుసులు ఎక్కడ దాచారు చెప్పండి తోడు మాకేం తెలియదు సార్ అది మేము నమ్మాలా సారీ దొంగలు ఎప్పుడు చెప్పండి సార్ బుద్ధి గడ్డి దించేశాం సార్ ఇంకెప్పుడు చేయండి సార్ ప్రామిస్ మరింతకు ముందెందుకు చేశారా అదే సార్ మా బ్యాడ్లకు మాకు దొంగతనాలు చేయటం బై బర్త్ వచ్చేసింది సార్ యా బై బర్త్ ఎలా వస్తుందిరా రా ఎందుకు రాదు సార్ నా బ్లడ్ గ్రూప్ బై బర్త్ వచ్చిందే కదా సార్ నా బాడీ కలర్ బై బర్త్ రాలేదు సార్ అలాగే దొంగతనం చేసే క్యారెక్టర్ కూడా బై బర్త్ వచ్చేసింది సార్ అదేటో వస్తుందిరా రా ఎందుకు రాదు సార్ మనకు బట్టతలు చెప్పు వస్తుందా సార్ తెలవంటు రమ్మంటూ వచ్చేస్తాయా సార్ సార్ ఇక నుంచి మేము మనుషుల్లో బతకాలనుకుంటున్నాం సార్ ఒక్క అవకాశం ఇప్పించండి సార్ అవకాశం ఇస్తే ఏం పని చేస్తారా

ఆ మా కూలీ జీవితంలో ఇంత పెద్ద కూలీ తీసుకోవటం ఇదే సారి నేనే దానం చేసిన అంతే అవును తమరు పెద్ద ఆ తమరు చేతి కష్ట అంత మాటలు దేనికిలే గాని ఎప్పుడు ఇది ఈ అడ్రస్ కొంచెం చెబుతారా బావా ఆ చూడు అడ్రస్ అడిగితే అలా మొక్కలు చూసుకుంటారు ఇది ఇంగ్లీష్ లో ఉందా ఇంగ్లీష్ రాదు కదా తెలుగు కూడా రాదు మీకు ఇది తెలుగులోనే ఆ ఈ మధ్య చాలా పొరపాట్లు పడతాయా అది ఉంటానండి బాబు రైల్వే స్టేషన్ లో పిక్ పాలు దొంగలు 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 ఉంటారు జాగ్రత్త ఏమండి మిమ్మల్ని గురుగారు నన్న పిలిచింది అవునండి ఏంటా ఎందుకైనా అనిపించాడు అంటే ఎందుకయ్యా ఎందుకయా ఎందుకైనా అసలు నీ ఉద్దేశం ఏంటంటే నేను నీ అడ్రస్ కాదండి మహాలక్ష్మి గారని మహాలక్ష్మి గారా ఆ మహాలక్ష్మి గారు ఎవరు ఆవిడ అడ్రస్ నాకు ఎలా తెలుస్తుంది అయినా ఆవిడకి నాకు ఏంటి ఆవిడికి నీకు సంబంధం కాదండి మహాలక్ష్మి గారని ఆవిడ అడ్రస్ అడ్రస్ ఎవడే ఇప్పుడు ఎలా బాబు గారు నన్ను అడుగుతావేంటయ్యా నలభై ఏళ్ళ నుంచి ఏం చేయాలో చెయ్యాలో తిరుగుతున్నా నలభై ఏళ్ళ నుంచి అడ్రస్ తిరుగుతున్నా పబ్లిక్ పార్క్ లోబల్ అంతా డార్క్ అందుకే పాత కేసులు ఏమైనా దొరికితే ట్రై చేద్దాం సన్ని శిల్పాలు వచ్చిన్నాయి నువ్వేమైనా చిన్నవాడువే చెట్టుకి చీర చుట్ల చుట్టూ తిరుగుతుంటాగా తెల్లారులు తడుపు నిండా నీళ్లు తాగాను అమ్మయ్యా రాత్రి అంతా ఇక భోజనం లేకపోయినా పర్వాలేదు ఇక బొజ్జో రే భద్రాచలం మహాలక్ష్మి గారి అడ్రస్ పోయింది ఇప్పుడు ఏం చేస్తావు సర్లే బొజ్జో రే ఏం చేస్తున్నావురా అదే ఆలోచిస్తున్నానండి పార్క్ లోనా ఎక్కడి నుంచి వచ్చావురా మా ఊరి నుండి వచ్చానండి ఏదైనా పని చేసుకుని బతుకుదామని ఓహో ఏం పని జేబుని ఆ అదే అట్లాంటిదేం కాదండి మరి ఈ పెట్టెలో ఏముందిరా మనం బాంబు ఉందా మందు పాత్ర ఉందా అదే తెరు అట్లాంటిది ఏం లేదండి పెట్టే పెట్టే తెరదండి ఏం లేదని పెట్టె పెట్టే పెట్టే తెరవ తెరవమంటే కథలు చెప్తా